స్టార్ట్.
ఆరోగ్యాభిలాషులారా, ప్రకృతి సిద్ధంగా జీవిస్తే ఆరోగ్యం ఆనందం మన సొంతం అవుతుంది. కొబ్బరి బొండం తాగితే ఆరోగ్యం వస్తుంది, మద్యం తాగితే అనారోగ్యం వస్తుంది. కనుక మద్యానికి దూరంగా ఉందాం. మద్యం ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి మీరు చూస్తే మళ్ళీ జీవితంలో మీరు మద్యం జోలికి వెళ్ళరు. ప్రతి ఒక్కరిలోనూ కూడా లివర్ పాడైపోతుంది. చెరుకు రసం తీసేసిన తర్వాత మిగిలిపోయినటువంటి మొలాసును కుళ్ళబెట్టి ఆ కుళ్ళిన దాని యొక్క పురుగుల్ని వేడి నీళ్ళలో వేసి, అంటే బతికున్న పురుగుల్ని వేడి నీళ్ళలో వేసి చంపి దాన్ని తీసేటువంటిదే మద్యం. అందుకే మీకు అంత నిషా అనిపిస్తుంది. దాన్ని తీసుకోవడం వల్ల మీ లివర్ తొందరగా చెడిపోతుంది. సహసిద్ధంగా నేచర్ మనకు ఎన్నో అద్భుతమైన ఫలాలను ఇచ్చాయి. ప్రతి సీజన్లోనూ ఒక ఫలం వస్తుంది. సీతాఫలం వస్తుంది, సపోటా వస్తుంది, మ్యాంగో వస్తుంది. ఎప్పుడూ కూడా నిమ్మకాయ, దబ్బకాయ, నారింజకాయ, కొబ్బరి బండి, కోకోనట్ మనకు అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రతి ఇంటి దగ్గర ఉంటుంది కదా. ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి పండ్లను స్వీకరిద్దాం. ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. నమస్తే.